అట్లా అయితే లేదు ఇంతకు ముందు నడుచుకుంటూ పోయేటోళ్ళం మన జమానం సైకిల్ మీద పోయేటోళ్ళు ఎడ్ల బండి మీద పోయేటోళ్ళు స్కూటర్ల పోయేటోళ్ళు ఇప్పుడు అట్లా లేదు గత పది సంవత్సరాల నుంచి బండ్లన్నీ ఎక్కైపోయినాయి టూ వీలర్లే కాదు ఫోర్ వీలర్లే కాదు ఏదైనా సరే ఇమీడియట్లీ నువ్వు పదివేలు కట్టినా ఇస్తున్నాడు లక్ష రూపాయలు కడితే కారు ఇస్తున్నారు మరి ఏమైంది సార్ అంటే ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తున్నావు మళ్ళీ ఇంటి దాకా కష్టలేడు ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు అంత ఘోరంగా జరుగుతున్నాయి చాలా మంది అనుకుంటారు ఒక అంటాడు సార్ నాకేమవుతుంది సార్ నాకేమైతుంది నేను గట్టి ఉన్నా నేను రాయిందంతా రాయగలుగుతుంది నేను పదేళ్ళ బండి నడిపే బట్టి నా బండి మీద గింత గీత వల్లేదు ఒరుసుకపోలేదు నాకేం కాదు నేను నలుగురు నెక్కించుకొని పోతా ముగ్గురు నెక్కించుకొని పోతా నేను మెల్లకపోతా నాకు జ్వరమే రాదు నాకు సూదే ఇప్పించుకోలేను నేను వేసుకోలేను నాకు కరోనానే రాలేదు నాకు యాక్సిడెంట్ అవుతుందా అని చాలా మంది అనుకుంటున్నారు ఈయలు రేపు అట్లేం లేదు ఒక్కసారి నువ్వు రోడ్డు మీదకి ఎక్కితే రోడ్డు రక్తపాతం అవుతున్నది ఒక్కసారి ఆలోచన పెట్టుకోవాలా మనం బండి ఎక్కడం ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని పోవాలా దానికి లాక్ వేసుకొని పోవాలా ఈయలు రేపు గైన పెట్టుకుంటలేడు ఈయన పెట్టుకుంటలేడు నేను పెట్టుకొని అంటే మన కుటుంబమే రోడ్డు మీదకి వస్తుంది చాలా రోజులు మనం మనం అందరం అనుకుంటాం ఈయలు రేపు సుట్టలో ఇంటికి పోతే మంచిగా పప్పు చారుతో తినస్తామా పొలనా చుట్టాలు ఇంటికి పోతే ఏమంటావన్న మంచిగా పప్పు చారు ఆవకాయ మంచిగా తినేస్తామా పప్పు పువ్వు పెట్టిందంటే ఇంకోసారి చుట్టాలలో ఇంటికి పోము ఒకవేళ చుట్టాలే మన ఇంటికి వస్తే చేతులు ఆడతలేవు పొలనా చుట్టాలు ఇంటికి వస్తే ఖాళీ చేతులు ఆడతలేవు పొద్దువేలు వస్తే మటన్ తెప్పిస్తున్నావు మధ్యాహ్నం వస్తే చికెన్ తెప్పిస్తున్నావు సాయంత్రం అయితే చేపలు తెప్పిస్తున్నావు అది ఉడకంగా ఉడకంగానే మనం ముఫ్కాలు వయలుసుకోతావు పోగానే రెండు కాటన్ బీర్లు రెండు ఫుల్ బాటిల్ ఎంటనే పట్టుకొని తండ్రి ఒక రూమ్లో కూర్చుంటాడు ఒక యాభై వేలు పంపి షాపింగ్ అని చెప్పిన సరే యాభై వేలు ఏం జరుగుతాయి టీఆర్ ఒక అరవై వేలు తీసుకో అని అరవై వేలు ముద్దకు ముద్ద పంపించింది నా అకౌంట్లా ముద్దకు ముద్ద ముట్టగానే ఆడోడు నేను ఉన్నావు కదా మీ కట్టనే ఉంటుంది మోసము వీళ్ళ కూడా చూస్తా ఉన్నా ల్యాప్టాప్లా ఏమనుకున్నావు జనాలను మోసం చేసి ఎంత ఈజో ఇప్పుడు చూస్తావు అట్టే మోసం చేస్తే కూర్చున్న తాటకు సంపాదించుకోవచ్చు అందుకని నాకు ఏం పని కాదు నాకు అవునండి నేను దొరికిం దొరికిండు రాజు హౌస్ నెంబర్ డ్యాచ్ చేసు ముక్కాలు తెలంగాణ ఇది చేస్తావు ఫోన్ అవు రింగ్ వేస్తున్నది పాట పెట్టుకోలే నెత్తిలేను అరే ఏదేండి ఫోన్లు ఫోన్లు చేస్తుండడు లేరు మనోళ్ళ హలో హలో రాజేనా మాట్లాడేది అవును సార్ రాజే సార్ మీది ముక్కాలేనా సార్ అవును సార్ మాది ముఫ్ కావరు సార్ నేను చెప్తాను కానీ నీ కొడుకు హైదరాబాద్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతాడా అవును సార్ నీ కొడుకు ఇప్పుడే డ్రగ్స్ కేసులో గంజాయి కేసులో ఇప్పుడే అరెస్ట్ చేసినాము నీ కొడుకును ఇప్పుడే ఢిల్లీ ఉండబోతున్నాము విచారణ నిమిత్తం సరేనా సార్ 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 కొండ సార్ ప్లీజ్ సార్ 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 మీ బాబుకి ఏం చేయాలి చెప్పాను సార్ నేను ఏమైనా చేస్తా సార్ అడగడం నెక్కి ఏం లేదు సార్ నువ్వు సంపాదించేది ఆడుకోసం సార్ హలో సార్ నీ కొడుకు నీ ఇంట్లో మంచిగా ఉంటాడు ఇల్లు దాటంగానే కొత్త అవతారం ఎత్తుతాడు ఊరు దాటంగానే ఇంకో అవతారం ఎత్తుతాడు కానీ ఇప్పుడే గంజాయి కేసులు ఎదికిండు నేను ఢిల్లీ డిఎస్పీని మాట్లాడుతున్నా ఆల్రెడీ తెలంగాణ పోలీసు ఏం చెప్పలేను ఇప్పుడే నీ ఓడి ఉండబోతున్నా విచారణ కోసం ఢిల్లీకి సరేనా సార్ హలో సార్ ఎక్కువ నిమిషం లేదు రెండు నిమిషాలు లేదు నీ అకౌంట్లో ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు ఈ కు ఫోన్పే పే ఎన్ని ఉంటాయి సార్ ఎన్ని ఉంటాయని వేయు లేకుంటే ఎక్కువ తక్కువ మీ వడ్ ఇప్పుడే ఇప్పుడే ఉండబోతున్నాము సరిపోతా సార్ పదివేలు కాదు లక్షన్నారా ఇమ్మీడియట్లీ లక్షన్నారా ఇప్పుడు సెండ్ చేయకపోతే మీ వడ్ కొండబోతున్నాను సార్ ప్లీజ్ సార్ ఏమైనా డిస్కౌంట్ చేయండి సార్ ప్లీజ్ సార్ ఏది పిల్లగాడు కొంచెం డిస్కౌంట్ అంటే టు పంపిస్తాం పంపి పంపి తొందర పంపి సార్ సార్ ఫోన్పే గూగుల్ పే ఉన్నాయి సార్ అన్నీ సార్ సార్ ముక్కలు ముక్కలు ఒకటి రెండు మూడు తెలంగాణ అవు వీడు కూడా రింగ్ చేస్తున్నది పాట పెట్టుకోలేదు నెత్తిలేనాడు హలో హలో రత్నంబాబు అయినా మాట్లాడేది నేను ఏబిసిడి బ్యాంకు మేనేజర్ ని మాట్లాడుతున్నా లోన్ లోన్ కావన్నా ఏ బ్యాంక్ ఎక్కడ బ్యాంక్ సార్ కొత్త ఉంటున్నా ఎస్బీఐ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ విన్నా రిజర్వ్ బ్యాంక్ సార్ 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 ఇది ఏపీ బ్యాంకు మొన్ననే ముంబైలో చాలయ్యింది నిన్ననే హైదరాబాద్ వచ్చింది రేపు తెల్లారి ఇంటి ముంగడు కూడా వస్తుంది ఫస్ట్ మా నిజామాబాద్ వచ్చింది రాలేదా చెప్పండి సార్ నిజామాబాద్ అత్త సార్ నీకు లోన్ కావన్న అద్దా సార్ ఇవల్లా రేపు బ్యాంకులో చుట్టూ తిరగంగా తిరగంగా లోన్లు ఇస్తలేరు నీకు పొలం ఉన్నదా నీకు సొంత మిల్లు ఉన్నదా ఫ్లాట్ ఉన్నదా ఇవన్నీ అడుగుతున్నారు సార్ ఉద్యోగం ఉన్నదా ఇవి అడుగుతున్నారు తిరగ తిరిగా కూడా లోన్లు ఇస్తా లేరు సార్ నువ్వు పిలిచి లోన్ ఇస్తా అద్దంటేనా సార్ కావాలా సార్ ఎంత ఇస్తారు సార్ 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 ఏం లేదు సార్ ఫస్ట్ అయితే నువ్వు నీ కరెంట్ బిల్ జిరాక్స్ నీ ఆధార్ కార్డు పాన్ కార్డు అటు నీ నంబర్ కు వాట్సాప్ చెయ్యు సార్ ఇప్పుడే పంపిస్తా సార్ పంపి పంపి ఆల్రెడీ రెడీ ఉన్నాయి సార్ తీసుకున్నా ఫోటోలు మొన్న గిట్టని అడుగుతారు హలో సార్ హలో ఒక్క నిమిషం ఉండు నీకు ఎన్ని లక్షలు శాంక్షన్ అయింది చెప్పేస్తా లోన్లు తీసుకున్నా కరెక్ట్ కట్టిండే వాయిదాలు అన్ని కరెక్ట్గా కట్టిండీ క్రాప్ లోన్ తీసుకున్నా ఇకిస్తా ఒక పది లక్షలన్నా ఐదు లక్షలన్నా సార్ కంగ్రాచులేషన్ ముద్దకు ముద్దకి రావాలంటే మొట్టమొదటిగా ఒక రెండు వేల ఐదు వందలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా రెండు వేల ఐదు వందలైనా సార్ రెండు వేల ఐదు వందలు పంపిస్తారు రిజిస్ట్రేషన్ చేసేసుకో హలో సార్ హలో పంపించిన స్క్రీన్ షాట్ కూడా వేసి పంపించిన సార్ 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 నువ్వు ఎంత మంచోడు అనేది మొత్తం దునియాగా తెలుస్తుంది సార్ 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 అయితే సార్ మీ వాట్సాప్ లా మీ డిపి మీ ఫోటో తెల్లగా లట్టుకు లడ్డు బొట్టు పెట్టుకుని మంచిగా ఉన్నావు సార్ థ్యాంక్ యూ సార్ సార్ అయితే సార్ ఇదిగో అగ్రిమెంట్ చేసుకోవాలి సార్ ఒక పద్నాలుగు వేల ఐదు వందలతోని అగ్రిమెంట్ అగ్రిమెంట్ సార్ ఎంత సార్ పద్నాలుగు వేల ఐదు వందలే సరే సార్ ఒక యాభై వేలు ఉన్నాయి పంపిస్తే ఏమైతుంది పంపి ఐదు లక్షలు వస్తున్నాయి హలో సార్ హలో పంపించలే సార్ స్క్రీన్ షాట్ కూడా చేసి పంపించా సార్ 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 ముద్ద సార్ ముద్దకు ముద్ద సార్ సార్ అయితే మా పెద్ద మేనేజర్తో కూడా మాట్లాడినా నీ ఫోటో చూపెట్టిన సార్ మంచి సార్ మంచి మంచి గడతాడు మంచి గడతాడు అంటే ఇన్సూరెన్స్ కట్టించుకోమంటుండే సార్ ఒక ముప్పై వేలతోని సార్ ఇప్పుడు ఇన్సూరెన్స్ కడితే మళ్ళా మంచిగా ఉన్నానాయ మధ్య ఉన్నానా ఏమనుకున్నావు నేను ఎవరనుకున్నావు నాకు నాకేం పని శాత కాదు పేయూ ఈజీ మనీ జనాలను ఎట్లా మోసం చేయను కదా ఒకటే తెలుసు ఇలా రేపు జనాలు బాగా హుషారైను రే అన్నా నీకు అట్ల పైసలు పడ్డాయి నేను పెద్ద మేనేజర్ మాట్లాడుతున్నా ఒక ఓటీపీ చెప్పు చెప్పు అన్నా కూడా ఏమంటున్నాడు రే ఓర్రాను హౌలే నన్ను అడుగుతున్నావు ఓటీపీ అని వెంటనే ఫోన్ కట్ చేయబట్టే అది కాదు ఇది కాదు మరి ఇంకొకటి ఫోన్ చేసిన అన్నాకి ఈ లింక్ ఓపెన్ చేయు ఈ లింక్ ఓపెన్ చేస్తే నువ్వు కోటి రూపాయలు గెలుచుకుంటావు అన్నా కూడా రే నేను ఎలాంటి లింకులు ఏమి ఓపెన్ చేయ ఈడియట్ అని వెంటనే ఫోన్ కట్ చేయబట్టే జనాలు బాగా హుషారు ఉన్నారే అయినా కానీ మోసం చేసేటోడు ఉంటే మోసపోయనందుకు ఇంకా జనాలు సిద్ధంగా ఉన్నారు ఇక అట్లా కాదు ఇట్లా కాదు ఏం చేసిన అంటే వాట్సాప్ లా ఒక మంచిగా అందమైన అమ్మాయి పెట్టి అమ్మాయి ఫోటో పెట్టిన అమ్మాయి ఫోటో పెట్టి అందరికి హాయని మెసేజ్ పెట్టిన అమ్మాయి ఫోటో ఇవ్వడంగానే ఒక్కొక్కడి చేతులు ఆడలేవు హాయ్ అంటే హాయ్ అన్నాడు కైసే హో అన్న అచ్చే హో అన్నాడు ఇక మంచిగా అమ్మాయి గొంతుతో మాట్లాడినా ముచ్చట్లు పెట్టినా తెల్లందాకా చాటింగ్ పని చేసేటప్పుడు నేను చెప్పిన మాటలకు పెట్టుకుంటారా అన్న ఎవరైనా చెప్పండి హెల్మెట్ బరువు కాదు బాధ్యత హెల్మెట్ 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 కాదు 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 ఆ దయచేసి మీరు అందరు రుక్కుబం మిమ్మల్ని పాటించాలా మా పోలీసులు ప్రత్యేకంగా ఎందుకు ఎవరు కూడా హెల్మెట్ ఉంటే మీకు అన్ని ఉంటాయి ఎవరు ఆఫరు దయచేసి మీరు అందరు గమనించాలని కోరుకుంటూ కూడా మద్యం ఎవరు వాహనాలు నడపకూడదని కోరుకుంటూ కోరుకుంటే ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం అలాగే ప్రశ్న ఎందుకంటే వీళ్ళు కూడా ప్రతి నెల ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు మీ అందరు తెలుసు మేమే మేమే ఎందుకు రావడం అంటే మా భాషలో ఇష్టమే మా గ్రామీణ భాషలకి ఇష్టము నాటకాలు కూడా ఉంటాయి మా దగ్గర అద్భుతమైన నాటకాలు ఉన్నాయి తొమ్మిది నాటకాలు ఉన్నాయి మూఢ నమ్మకాలకు సంబంధించి గోవింద అని లేకుంటే ఇప్పుడు రోడ్డు భద్రత గురించి అది పెద్ద స్కిట్టే ఉన్నది ఎందుకంటే మనకు హైవే ఉన్నది కాబట్టి అట్లనే సైబర్ కోసాల గురించి కానీ ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటు గురించి కానీ టీమ్స్ గురించి కానీ ఇప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్ల గురించి కానీ ప్రతి ఒక్కటి మేము చక్కగా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినాం ఇంత కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఎవరైనా ఒక్కరు మాట్లాడుతారా మా కార్యక్రమం ఎవరైనా ఒక్కరు మాట్లాడుతున్నారు